నేను పోతున్నా, నేను నా బాధ మొత్తం చెప్పుకుంటా, నాకు ఎవరు లేరు.
నువ్వు దూరమైన గుండె ఆగి ఆగి కొట్టుకుందే.
అన్నా, ఓ అన్నా, నాకు Jinnu కావాలన్నా.
కంటి రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా తల్లడిల్లుతుంది ప్రాణమే.
అన్న Jinnu వెళ్ళిపోతుందా?
ఏడిపోతుంది రా, వస్తుందిగా.
ఉండు మనన్న, నా దగ్గరకు వచ్చి కొన్ని రోజులైనా ప్లీజ్ అన్నా.
గుండెలో చూడు నీ రూపమే నాడు తలవని రోజంటూ లేదులే. నన్ను వీడి నాకెళ్ళి
అన్నా ప్లీజ్ అన్న, చెప్పన్నా నాకు చెప్పన్నా ప్లీజ్ అన్నా, చెప్పమన్నా.
ఏ పిచ్చి దింగిందా పిల్ల?
నేను తలచిన క్షణము కన్నీళ్ళు ఆగవుగా.
పోతలే నాకు పిచ్చి లేచిపోతుంది.
బిడ్డ 5 ఇయర్స్
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి తట్టుకో.
ఎట్లా అన్నా, నా మనసు ఒప్పుకుంటలే కదా.
నువ్వు పోరా మరి, పోతావా? నీ పైసలు పంపిస్తే పోతావా?
మా అమ్మ ఒక్కతే అయిపోతుంది కదా నా వల్ల.
అమ్మ నేను
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
Hello guys, welcome back to YouTube channel Mr Smart Sonu. Welcome back guys. Video కొట్టకుండా 3 days అవుతుంది. సో ఏంటంటే ప్రాబ్లము, నేను చాలా బాధలు ఉన్నా. ఎందుకు చెప్పాలంటే ఫస్ట్ రీజన్, Jinnu లేదు. ఇదిగో బీరు చేతిలో ఉంది, బీరు పట్టుకున్నా, మద్ద అవుతున్నా డైలీ. నాకేం అర్థమవుతలే, నాకు Jinnu కావాలా.
నిన్ను చూడలేని కన్ను కంట నీరు నింపుకుందే. నువ్వు
Jinnu హైదరాబాద్లో ఉన్న రోజులైనా నాతో ఉండాలి, కానీ Jinnu నాతో 100 కిలోమీటర్స్ దూరంలో ఉంది. Jinnu వెళ్ళిపోతుంది ఇంకో కొన్ని రోజులు అయితే, ఎప్పుడు పోతుందో తెలియదు. నాకు ఏం అర్థమవుతలే. నేను ఇప్పుడు శ్రీనా దగ్గరికి పోయి ఎవరంటే నా దగ్గరికి పోయి నేను బాధపడతా, నాకు Jinnu కావాలని చెప్పి. నాకు అసలు నా లైఫ్ గురించి నాకు ఏం అర్థమవుతలే. ఇట్లా ఎందుకు వస్తారు, ఎందుకు వెళ్ళిపోతారు కూడా అర్థమవుతలే నా లైఫ్. ఒకటి చచ్చిపోవడానికి రీజన్ ఏం లేదు, అవన్నీ గుర్తుకొస్తే చచ్చిపోవాలా చచ్చిపోవాలా చచ్చిపోవాలని
కలుసున్న కాలం కలలేనమ్మా, కలుసుకుంటే గుండె ఆగేనమ్మా.
చెప్పి, కానీ రీజన్ ఉంది ఏం లేదు అన్నీ ఆలోచిస్తున్నా. కానీ మా మమ్మీ ఫ్యామిలీ గురించి అయిపోతున్నా. సో ఇప్పుడైతే నేను వీడియో కొడుతున్నా, నేను బాధపడుతున్నా మస్తు. సో నా లైఫ్ గురించి నాకు ఒక క్షణం నేను ఊహించుకుంటే కూడా నాకు ఏం అర్థమైతే లేదు. అలాంటి సిచ్యువేషన్ నేను ఉన్నా. కానీ ఒక టైం వరకు నాతో అందరు ఉన్నారు. సో ఈ టైం వరకు కూడా అందరు ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. నేను ఏం చేయలేకపోతున్నా, నా మనసు చాలా బాధ అనిపిస్తుంది. సో ఈ వీడియోని మాత్రం నాకు తప్పకుండా చూడండి మీరు ప్లీజ్, మీ కాలు మొక్కుతా అందరిది. నేనైతే వచ్చేసిన, సనా ఇంకా శ్రీనాథ్ అందరూ ఎన్నో ఉన్నారంట. నేను పోతున్నా, నేను నా బాధ మొత్తం చెప్పుకుంటా, నాకు ఎవరు లేరు.
నువ్వు దూరమైన గుండె ఆగి ఆగి కొట్టుకుందే.
మమ్మీ దూరం ఎన్నో ఉంటుంది. నేనైతే మన వాళ్ళ దగ్గరికి పోయి నా బాధ చెప్పుకుంటా. సాయి సాయి మదా కాడకండి, డోర్ తీయండి. సాయి ఏమన్నా డోర్ తీస్తా, నువ్వేం చేస్తున్నావు ఈడ?
మీ ఫ్లాట్కి రావద్దా అన్న?
శ్రీయనా అన్నా అన్నా
ఎందుకు బీరు తాగుతున్నావు నువ్వు?
నాకేం అర్థమవుతలే సార్ నా లైఫ్.
ఏమైంది, మంచిగా ఉన్నావుగా?
నాకు నా లైఫ్ ఏం అర్థమవుతలే.
ఏ బీరు తాగుతుండు.
మీరే ఉన్నారు నాకు. శ్రీయానా శ్రీయానా ఎట్లా అన్నా?
అన్నా శ్రేనా,
ఏ లైట్ బంద్ చేయి.
ఏందన్నా రోజు ఒకరు బీర్లు పట్టుకుర్రు.
అన్నా ఓ అన్నా నాకు Jinnu కావాలన్నా.
కంటి రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా తల్లడిల్లుతుంది ప్రాణమే.
Jinnu రమ్మని చెప్పి హైదరాబాద్కి సనా ఫోన్ చేసానా.
ఏడుంది చిన్నాడు? ఏడు చిన్నాడు ఉంది?
సిద్దిపేటలో ఉందన్న రమ్మనన్నా.
ఫోన్ చేయి.
అన్నా ప్లీజ్ అన్న రమ్మనన్నా ప్లీజ్ అన్నా. అన్నా ప్లీజ్ అన్నా Jinnu కావాలన్నా ప్లీజ్ అన్నా.
ఏ ప్రాంకా?
ఇది పురుగు వస్తుందన్న ఇది.
ఏ
అన్నా Jinnu కావాలన్నా ప్లీజ్ అన్నా.
మర్చిపోయాడు. నిన్ననేమో భూమిగాడు.
అన్నా ప్లీజ్ అన్నా.
అదే ఏంది రోజు ఒకరు బీర్లు తాగుతున్నారు బ్రో.
ఏందిరా మీది తమాషా చేస్తురా?
అన్నా Jinnu కావాలన్నా నాకు ప్లీజ్ అన్నా.
ఇదైతే వాటర్ కాదన్న, ఇది
స్మెల్ వస్తుంది నాకు, అది వాటర్ కాదు.
సనా ప్లీజ్ అన్నా నాకు Jinnu కావాలా సనా ప్లీజ్
ఏమైందన్న, వస్తుంది కదా.
ఏమైందిరా?
అన్న. Jinnu వెళ్ళిపోతుందా?
ఏడికి పోతుంది రా, వస్తుందిగా.
ఏడిపోతుంది బ్రో.
ఉండు మనన్న నా దగ్గరకు వచ్చి కొన్ని రోజులైనా ప్లీజ్ అన్నా.
ఉంటుంది
గుండెలో చూడు నీ రూపమే నాడు తలవని రోజంటూ లేదులే. నన్ను వీడి నాకెళ్ళి
కదరా, పోయేదాకా ఉంటుంది కదా నీతోనే.
ఆ సిద్దిపేటకు పోయిందన్న నా దగ్గరికి రాదంట, నా దగ్గరికి రాదంట అన్న ప్లీజ్ అన్న.
నైట్ 12 అవుతుంటే మొన్న వచ్చింది రా అమౌంట్ కోసమేమో.
వెళ్ళిపోయిందన్న మళ్ళా.
టైం 12 అవుతుంది.
సనా రమ్మని చెప్పు సనా ప్లీజ్ అన్న, నీ కాలు మొక్తా
వస్తా అన్నదన్న 2 days లా. ఆమె అదేమో చేపించుకుంటుంది.
అన్నా ప్లీజ్ అన్న చెప్పన్నా సనా చెప్పన్నా ప్లీజ్ అన్న చెప్పుమన్నా
ఏ పిచ్చి తెంగింది అయిపోయినా.
మీ
నేను తలచిన క్షణము కన్నీళ్ళు ఆగవుగా.
ఫోన్ చేసింది
లేచిందా అన్న నైట్లా నీకు?
సనా ప్లీజ్ చెప్పు సనా.
ఆ మమ్మీ ఉంటుందా? ఇట్లా ఫోన్ చేస్తే
అలా మమ్మీ ఉంటుంది.
వద్దన్నా అన్న నాకేం అర్థమవుతుందన్న నా లైఫ్
వస్తుందిలే బ్రో. అరే
ఉంటుందా మమ్మీ?
గురించి నిజంగా
మమ్మీ ఉంటుందా?
అది ఫోన్ లిఫ్ట్ చేసి సైలెంట్లో పెడుతుంది.
బాయ్ లేను ఫస్ట్, లే పైకి లే, పైన కూర్చో.
అన్నా ప్లీజ్ అన్నా.
ఏ కదా తమాషా అయిపోయినా దెబ్బలు నాకు హెల్త్ బాగాలేదు.
ఏడిపోతుంది బాయ్, వస్తుంది.
నేనుంటే
సనా చెప్పు సనా ప్లీజ్ సనా.
ఏందిరా
వస్తాను కదన్న, అదేదో చేపించుకుంటుందంట. అయింది అది పాస్పోర్టా?
స్విచ్ ఆఫ్ వస్తుంది చిన్న ఫోన్,
Jinnu
చెప్పినా సైలెంట్లో పెట్టి స్విచ్ ఆఫ్ పెడుతుంది అది.
ఏం అర్థమవుతుందన్న రమ్మని చెప్పన్నా, నీ కాలు మొక్కుతా ఉన్న రోజులే ఉండమని నాతోని.
స్విచ్ ఆఫ్ వస్తుందిరా.
ఏం అర్థమవుతుందన్న నాకు.
ఏమైందన్నా నీకు ఇప్పుడు? నువ్వు ఎందుకు తాగుతున్నావు? నీకు ఎవరు తెచ్చిచ్చారు?
కాదురా, మొన్న నేను మొన్న ఉన్నప్పుడు అంత ఓకే, అది అసలు వయసులో బంద్ చేయాలా?
అన్న మొన్న అలా మమ్మీ బర్త్డే కూడా నేను పోలేను తెలుసా అన్న.
సాయిగాడు కూడా ఉన్నాడు ఆడ విలువన్ని.
సాయి రే సాయి కరా
అన్న మొన్న అలా మమ్మీ బర్త్డేకి మీరు అందరు పెట్టి నేను ఎంత బాధపడ్డా తెలుసా రాలేదని.
నేను తల్లడిల్లిపోయినా రగిలేటి గుండెల్లో ఈ బాధ.
అవునరా, నీకు డాడీకి నీకు అయింది కదా,
ఏం కావాలన్నా అన్ని గుర్తుకొస్తున్నాయి.
కాలు దెబ్బైంది.
కింద పడ్డ తాగి
సెన్స్ ఉందారా నీకు?
ఏం అర్థమవుతలే నా లైఫ్ గురించి నాకు.
ఏంద్రా?
తాగుడు ఎందుకు బ్రో అసలు?
ఉన్న 10 days కూడా నాతో ఉంటుందంటే లేదన్నా నాతోని.
అరే అది పాస్పోర్ట్ది కావాలి కదా బాయ్, అర్థం చేసుకు.
అరే ఏం కాదే,
నువ్వే కదా బాయ్ చెప్పింది, వస్తుంది కదా, ఏముంది,
వీసా వచ్చింది ఆ పిల్లకి, ఎందుకు ఆపిస్తున్నావు?
ఏమన్నా
ఇంకా టైం ఉంది బాయ్, వీసా రావాలి కదా ఫస్ట్.
నువ్వేనారా బీర్లు తెచ్చిచ్చినావు వేస్ట్గా, తెలివిలేదా నీకు?
ఏ వయసులు బంద్గా,
ఏమైందన్నా?
వయసులు బంద్గా చేయాలా?
అరే నువ్వు పోరా, ఎందుకు వచ్చినావు పోరా నువ్వు.
వయసులు బంద్గా చెప్పారా?
అంటే అన్నా
అరే తాయి కింద పడ్డాడు అది చూడు దెబ్బ.
అరే నాకు Jinnu కావాలరా, వెళ్ళిపోయిందిరా. 10 రోజులు కూడా నాతో ఉంటలేదురా.
అక్కడ ఫోన్ దొరకచ్చుకున్నా.
పోరా అదే నాతో ఏమైతే లేదు, నన్ను చచ్చిపోతా.
అది వస్తా అన్నదిరా 2 days లో. నేను ఇంత 1 hour ముందే మాట్లాడినా వస్తుందంట అన్నది, అయిపోయిందంట రేపు సంథింగ్ అదేదో వస్తే వస్తా అన్నది.
ప్లీజ్ సార్ రమ్మని చెప్పు సార్ ప్లీజ్. ఉన్న 10 రోజులు నాతో ఉండు మళ్ళీ నాకు చాలు సార్.
ఉంటుందిరా,
చేసిన తప్పని ప్రేమ నిన్ను నేను నమ్మడమా నా చావు.
నేను మాట్లాడతా రేపు. ఎందుకు ఇప్పుడు
రాదంటే అన్న నాకు చెప్తున్నా ఫోన్ చేసి రాదని చెప్తుందన్న నాకు. ఫోన్ రిషర్ కూడా ఫోన్ చేస్తుండు.
రికార్డింగ్ అవుతుందా?
రాదన్నా.
అరే
అరే సుల్లిగా వేస్ట్
ఏయ్
ఏమైందా
గాడువా నువ్వు, ఆడే అని కొట్టు.
ఎవడో వీలు తీసుకొచ్చింది మీకు?
అన్నా? నేను నిన్న నేను తెచ్చుకున్నాను.
అన్నా ఏమనకన్నా, నేను బాధలో తెమ్మన్నా అన్న ప్రాబ్, నేను బాధలో తెమ్మని చెప్పిన.
అరే ఇక్కడ ఇక్కడ
రిషన్ కూడా ఫోన్ చేస్తుండు.
మీకు ఎందుకు తాగుడు గీగుడు?
నాకేం అర్థమవుతున్నా అన్న
సిగ్గులేని తాగి కెమెరా పట్టుకుని వస్తున్నావు, సిగ్గులేనివాడా?
వీడియోలో
మీ మమ్మీ ఎంత బాధపడుతుంది నువ్వు బీర్ తాగుతున్నావు అని తెలిస్తే.
నా బాధ చెప్పుకోవాలనుందన్న.
మిమ్మల్ని నమ్ముకో అంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అదేమో జిమ్ ఏమో స్టోరీలు పెడతారు, ఏమో స్టోరీలు పెడతాం, మీరు ఇద్దరు పంచాయతీ పెట్టుకొని
నాకు నా బాధ ఏం అర్థమవుతలే అన్న నిజంగా.
నువ్వే బొమ్మన్నావు కదా అన్న లాస్ట్కి,
ఏంది మీ పంచాయతీ ఏంది?
ఉన్న 10 రోజులు నాతో రెండు మంది చాలు.
కాదురా, నిజంగా ఒకటి అడిగితే చెప్పు. ఇప్పుడు మనం ఈ వీడియో 1 లక్ష మంది చూస్తారు కదా, ఈ 1,00,000 మంది తెలియాలి నువ్వు తాగుతున్నావు అని.
చూస్తారన్నా కాదన్నా, నా బాధ చెప్పుకుంటున్నా.
ఇన్స్టాగ్రామ్ స్టోరీ 1 లక్ష మంది ఫాలో అవుతారు. మేము నేను Jinnu మీరు ఇద్దరు స్టోరీలు పెడితే అవన్నీ చూసి వాళ్ళు ఏమనుకోవాలి మీ గురించి? అది ఫాలో అవుతారు మిమ్మల్ని.
కాదన్నా ఇష్టపడి మెసేజ్ కాదన్నా, నా
ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటారు మీరు? మరి వాళ్ళు ఏమనుకోవాలి? మేము కూడా బ్రేకప్ చెప్పుకోవాలి, నాకు కూడా ఉండి ఇలాంటి స్టోరీ పెడుతున్నా అనుకోవాలి వాళ్ళు మిమ్మల్ని చూసి? అదే నేర్చుకోవాలా?
కాదన్నా నాకు చెప్పాలనిపించిన బాధ ఓపెన్ చెప్తున్నా.
మిమ్మల్ని చూసి వాళ్ళు దేనికైనా ఇన్స్పైర్ అవ్వాలి. మిమ్మల్ని చూసి దేం కావాలి?
ఒక మంచిదానికి కావాలన్నా నా బాధ అని చెప్పుకుంటున్నా అన్న, వాళ్ళు నాతో షేర్ చేసుకుంటారు అని చెప్పి.
మరి ఏం చేస్తారు మీరు? బాగా చెప్తారా? నీ పిల్లకి చెప్పుకోపోయి పోయి డైరెక్ట్ Jinnu అంటే పోయి మాట్లాడు.
ఇంటలా అన్న, నిజంగా ఇంటలా అన్న. అసలు ఎవరు వస్తారు?
నువ్వే బొమ్మని. ఇప్పుడు నువ్వు ఇంటర్ ఏమంటే ఎవరు ఇంటారు అన్నా?
ఒక
నువ్వు ఓమని చెప్పినావు కదా, ఓకే అని చెప్పినావు కదా,
అన్న వీసాకి అప్లై చేసుకుంది, వీసాకి అప్లై చేసుకుని వచ్చేస్తుంది అనుకున్నా, కానీ అటే వెళ్ళిపోయింది, రాలేదు. మీరు అందరూ ఆ రోజు వాళ్ళ మమ్మీ బర్త్డేకి వేర్రు, బంగారం గిఫ్ట్ ఇచ్చారు, అన్ని ఇచ్చారు, కానీ నేను దగ్గర లేను కదన్న.
వస్తుందేమో మళ్ళా పోయి ముందు వస్తుందేమో.
నాకు ఎంత బాధ ఉంటుంది చెప్పు. నన్ను ఒక్కసారి కూడా నన్ను పిలిచలే.
వాళ్ళ అమ్మ నేను గుర్తు చేసింది కదా, చాలా నువ్వు చేయాలి అంటే.
గుర్తు చేసిందేమో అన్న, కానీ నాకు బాధ అనిపించింది. చేసిన అన్న
అరే ఏం కాదురా, పెళ్ళైన తర్వాత వాళ్ళని కాలు పట్టుకుంటారు. ఈ పెళ్ళి ఏమో ఇట్లా ఉంటుంది.
ఏమన్నా
రేపు నీ పెళ్ళి అయితే నీ కాళ్ళు కావాల్సింది వాళ్ళిద్దరే, అర్థమైందా?
నాకు అసలు ఏం అర్థమవుతుంది తెలుసా? సరకు కూడా చెప్తే సరకు కూడా వస్తుందన్న వస్తుందన్న అంటది.
అవును
ఎట్లా అన్న నాకు నిజంగా నా మనసు నాకు అర్థమవుతలేదు తెలుసా అన్న. అట్లా అంటే అన్నప్పుడు అది వస్తుంది, వెళ్ళిపోతుంది, నాతో ఉంటుందా అన్న?
అరే ఏం కాదు, ఎంత అయిపోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ థింగ్ అప్పుడు చదువుకుని ఇంకా పోతుంది, ఇంకా దేని మీదకి పోతలేదు.
పోతలేదు నాకు, కానీ నాకు పిచ్చి లేచిపోతుంది తెలుసా
ఇదే 5 years అవు. అరే
అరే
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి తట్టుకో.
తగులుతుంది ఫాల్తుగా.
ఏమైతుందన్నా మీకు నైట్లల్లా? నువ్వు ఇక్కడ కూర్చో.
12 అవుతుంది కదా పిచ్చోడా,
అన్న. నేను కూడా అట్లాంటప్పుడు పిల్లని తెచ్చుకుంటా అన్న, ఫ్రెండ్స్ ఉన్నారు నాకు కూడా.
ఎందుకు తెచ్చుకుంటావు పిల్ల నువ్వు?
ఆగానా, నేను జున్నకు వాళ్ళ మమ్మీకి ఒకసారి ఫోన్ చేసి జున్నకు ఫోన్ చేయని చెప్పి.
చెయ్యి సార్ చెయ్యి, లేపదు ఇప్పుడు
అరే కాదు, నీ ప్రాబ్లం ఏం చెప్పు. అంత మాట్లాడినాం, అంత అయిపోయింది, ఓకే అన్నావు, ఇంకేంది నా ప్రాబ్లం ఇది?
అన్న. నా మనసులో ఏమేమో తిరుగుతుంది,
మనం అలా మాట్లాడినాం కదా ఆ రోజు కూర్చొని, మరి తమాషా ఏంది?
ఏం అర్థమవుతుంది అన్న. నీకు ఆ రోజు కూడా చెప్పిన నా మనసులో ఏమేమో తిరుగుతుందని ఇప్పటికీ కూడా. వంశన్న కూడా చెప్పుకొని బాధపడ్డా,
అరే
నాకు చెప్పి మళ్ళీ నువ్వు ఏడుస్తావు బాయ్ అసలు.
వంశన్న కూడా చెప్పుకొని బాధపడ్డా.
అసలు మీ ఏంద్రా మీ పంచాయతీలు?
వంశన్న అట్లా అవుతుందని చెప్పి నాకు కూడా నచ్చకపోతే
రోజుకో పంచాయతీ, రోజుకో పంచాయతీ. నీది ఒకటి ఉంటుంది, ఆ సాయిగాది ఒకటి ఉంటుంది, ఆ నైనిది ఒకటి ఉంటుంది, ఆ భువి అంది ఒకటి ఉంటుంది.
ఏడోకు బాయ్, ఏం కాదు,
ఈ పంచాయతీ పెట్టుకునే మేము ఉన్నామారా మీ దగ్గర?
కాదన్న, నేను ఎక్స్పెక్ట్ చేయలే కదన్న నా లైఫ్ ఇట్లా అయిపోతుంది అని చెప్పి.
పొద్దుంచి ఇప్పుడు షూట్ చేసుకుని వర్క్ చేసుకుని ఇప్పుడు వస్తున్న 12 అవుతుంది.
అన్న 2 రోజులు 3 రోజులు అవుతుంది వీడియో చేయకుండా అంటే నా మనసులో బాధ అంటే పెట్టుకుని ఉన్నా డైలీ అయితలేన్న నాతోని.
టైంకి వీడియోలు చేస్తలేవు,
కానీ రేపటి నుంచి ఎట్లనే చేస్తా ఫిక్స్ అయిపో నువ్వు. నేను వీడియో కొడతా రేపటి నుంచి ఎవరైనా రాని, ఎవరైనా తెచ్చుకుంటా, నేను తెచ్చుకుంటా, నేను పక్క తెచ్చుకుంటా చూడు, నువ్వు చూడన్నా.
లేదు కదా. ఏ ఎవరిని తెచ్చుకుంటావురా?
నేను తెచ్చుకోకపోతే నేను నా మనసు నాకు అయితలే తెలుసా, నిజంగా నీకు అర్థమవుతలే.
ఊరుకుంటుందా Jinnu?
ఊకకపోని కోపం వస్తుంది అప్పుడప్పుడు, నాకేం అర్థమవుతలే.
పిచ్చోడా, నువ్వు అయిపోతున్నావు. ఫస్ట్ అవ్వకు, కూల్ ఉండు ఫస్ట్. నువ్వు కూల్ అవ్వు, గాలి తీసుకో.
అందరికి చెప్పుకొని బాధపడ్డా, మోనిక రీచన్న కూడా వాళ్ళు కూడా ఒకటే చెప్తారు నువ్వు చెప్పిన మాటలు. కానీ ఎట్లా అన్న నా మనసు ఒప్పుకుంటలే కదా.
నువ్వు పోరా మరి, పోతావా? నీ పైసలు పంపిస్తే పోతావా?
మా అమ్మ ఒక్కతే అయిపోతుంది కదా నా వల్ల.
అమ్మ నేను
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
చూసుకుంటాం, మీ తమ్ముడు లేడా?
ఉన్నాడా నాకు, కానీ వాడి జాబ్ వాడే చూసుకుంటాడు అన్నీ.
మరి సరే నేను చూసుకుంటాం రమ్మని. సరేనా? ఈ విషయాలు మమ్మీ మీ మమ్మీ ఒకటే పెడతాం, లేదా మా ఇంటికి పంపిస్తాం మిమ్మల్ని.
అన్న జిన్నేడు ఉండి మంచిగా యూట్యూబ్కి ఇద్దరం చేసుకుంటూ ఉండి అదే కూడా చేసుకోవచ్చు కదన్న.
అరే ఇక్కడ ఏం అవ్వలేదు, ఫస్ట్ కూల్ ఉండు. ఇక్కడ ఏం జరగలేదు, జస్ట్ అమ్మాయిని లవ్ చేస్తుంది, మీ ఇద్దరు లవ్లోనే ఉన్నారు. మీ ఫ్యూచర్ కెరియర్ కోసం అమ్మాయి జర్మనీ వెళ్ళి చదువుకుంటూ అక్కడ జాబ్ చేసి పైసలు సంపాదించుకుని ఇక్కడికి వస్తుంది. తర్వాత ఇద్దరు మంచి పెళ్లి చేసుకుంటారు, అయిపోయింది.
అన్న ఇన్ని రోజులు పైసలు
నీకోసమే కదా బాయ్.
నీకు ఒక మాట కూడా చెప్పినా, అరే ఆఫ్ కెమెరా రేపు పెళ్లి చేయాలి, పెళ్లి చేస్తాను కూడా మాట ఇస్తా, చేయాలా మరి?
సంపాదించింది నాతోని చెప్పి వద్దన్నా ఇప్పుడే.
మనం ఆలోచించాలి కదా బాయ్.
కాదన్నా కాదన్నా, ఇప్పుడు ఇన్ని రోజులు నాతో సపోర్ట్ కొన్ని ఇప్పుడు ఒకటేసారి వెళ్ళిపోతే మనసు బాధ అనిపిదా?
అరే మరి నువ్వంత ఫీల్ అయితే వాళ్ళ మమ్మీ ఎంత ఫీల్ అవ్వాలరా?
ఉంటుంది బాయ్, కానీ
అది మమ్మీ డాడీకి కూడా నాకు
ఇవి నా నుంచి పెంచింది కదా అమ్మాయి, నీ కూతురు కదా, మరి నేను వదిలేసి ఉంటలే రాళ్ళు చెప్పు.
అవునన్నా ఉంటారు.
నువ్వు అలాగనే ఎక్కువ నువ్వు కాదు కదా అమ్మకి.
కాదు కాదన్నా, అవునన్నా అవును
ఫస్ట్ అమ్మ మమ్మీ డాడీ ఇంపార్టెంట్ కదా, ఆ తర్వాతనే లవ్ కదా. మళ్ళా
సరేలే అన్న, నేను
నీ లవ్ కోసం ఆ పిల్ల మమ్మీ డాడీని వదిలేసి వచ్చి నీతో ఉంది. మరి ఆ పిల్ల ఇప్పుడు ఫ్యామిలీని చూసుకోవద్దా? ఆ పిల్ల ఆశ ఆ మమ్మీ డాడీకి ఇల్లు కట్టియాలని పెళ్లి కన్నా ముందు. ఎట్లా ఏంటంటే నువ్వు ఇట్లా ఉంటే అయితే మరి ఏదో ఒకటి చేయాలి కదా, సంథింగ్ is big.
సరే అన్న చేస్తా, చూడన్న చేస్తా రేపటి నుంచి ఏ వీడియో.
నువ్వు అదరా నా పిల్లలకు చెప్తావు, తాగింది ఎక్కింది, తాగింది ఎక్కిందా? ఒకటి మాట్లాడుతూ ఒకటి మాట్లాడుతున్నావు.
సరే అన్న వండుకో పోనీ అన్న, వండుకో.
ఫస్ట్ ఆ బీర్ బాటిల్ లేదురా. ఏ వంశీ వాడేపు.
అన్న వద్దన్న.
వాడి.
బాయ్ తాగక బాయ్, ఏంది రోజు ఒకళ్ళు.
వాడు బాత్రూమ్ వాడు పిచ్చోడా.
సరే అన్న పోతున్నా.
తాగి తమాషా చేస్తారు.
పండుకో అన్న.